ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో గురువు మార్పు కారణంగా కొన్ని రాసుల వారికి ఆర్థిక కష్టాలు తప్పవు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకొని ముందుగా జాగ్రత్తలు తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఇక ఇప్పుడు గురు భగవానుడి కారణంగా కొన్ని రాసులకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడనున్నాయి. ఆ రాసులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. గురు భగవానుడు తొమ్మిది గ్రహాల్లో శుభం కలిగించేవాడని పేరుంది. గురు భగవానుడు సంవత్సరానికి ఒకసారి తన స్థానాన్ని మారుస్తాడు. ధనస్సు మీనరాశికి అధిపతి గురు గ్రహ సంచారము ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. ఈ సంవత్సరము చాలా ప్రధాన గ్రహాలు తమ స్థానాలను పెద్దగా మార్చుకోలేదు. అయితే ఈ సంవత్సరము గురువు సంచారము చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఇప్పటి వరకు మేషరాశిలో సంచరిస్తున్న గురుగ్రహము మే ఒకటిన వృషభ రాశిలోకి ప్రవేశించింది. శుక్రుడి రాశి అయిన వృషభ రాశిలోకి బృహస్పతి ప్రవేశించడం వల్ల కొన్ని రాశులు ప్రభావితమవుతాయి. కొన్ని శుభ ఫలితాలను పొందుతారు, కొన్ని అశుభ ఫలితాలను పొందుతారు. బృహస్పతి సంచారం వల్ల అనేక రాశుల వారికి ప్రయోజనం చేకూరినప్పటికీ కొన్ని రాశుల వారికి కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆ రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. గురు సంచారం వల్ల మీకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడవు. ఆర్థిక పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు ఒడిదుడుకులు ఏర్పడతాయి. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ప్రతికూల మార్పులు ఎదురవుతాయి. కుటుంబంలో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కన్యారాశి. గురు భగవానుడి వల్ల మీకు వివిధ రకాల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితుల్లో చెడు పరిస్థితులు ఎదురవుతాయి. జీవితంలో ఒడిదుడుకులు తప్పవు. తులారాశి. గురు సంచారం వల్ల పెద్దగా లాభాలు ఉండవు. పనిచేసే చోట జాగ్రత్తగా ఉండాలి. మీ సోదరీమణులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పై అధికారులతో వాదనలకు ఆస్కారం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.